Welcome to GANI STUDiES. ఈరోజు రాజ్యాంగం అదనపు ప్రశ్నల గురించి ఒకసారి చూద్దాం. ఫస్ట్ ప్రశ్న, భిన్నమైన దానిని కనుగొనండి అన్నాడు. ఇందులో భిన్నమైనది ఏందో ఒకసారి చూడండి. సో ఆప్షన్ టూ సరైన సమాధానం. అంటే ఏంది? అసమానతలు. నెక్స్ట్ రెండో ప్రశ్న, రాజ్యాంగ పరిషత్ చైర్మన్ ఎవరు? రాజ్యాంగ పరిషత్కి చైర్మన్ డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. మరొక మూడో ప్రశ్నకి వెళ్ళిపోదాం. మూడో ప్రశ్న ఒకసారి చూడండి. మూడో ప్రశ్న మూడో ప్రశ్న క్రింది వాటిలో ప్రాథమిక హక్కు ఉల్లంఘన ఏది అని అన్నాడు. ప్రాథమిక హక్కు ఉల్లంఘన ఏది అని అంటే రైట్, ఓకేనా, పైవన్నీ అనేది మనకు సరైన సమాధానం. నాలుగో ప్రశ్న చూడండి, మన రాజ్యాంగంలో విద్యా హక్కు గురించి ఏ ఆర్టికల్ చెప్తుంది అన్నాడు. ఏ ఆర్టికల్ చెప్తుంది? ఇరవై ఒకటి ఏ ఆర్టికల్ చెప్తుంది. ఇరవై ఒకటి ఏ ఆర్టికల్ గురించి ఒకసారి చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మనకు ఒక బిట్ ఉన్నది ఇక్కడ. విద్యా హక్కును రెండు వేల రెండులో సంవత్సరంలో ఎనభై ఆరోసారి రాజ్యాంగాన్ని సవరించి ఇరవై ఒకటి క్లాజ్ ఏలో పొందుపరచడం జరిగింది. ఇంటే ఇక్కడ ఆరు సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాల బాలలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలని పేర్కొనటం జరిగింది అక్కడ ఒకటి. రెండు, ఇక్కడ ప్రతి వాస్తవానికి రెండు వేల రెండు కంటే ముందు నిర్దేశక నియమాల్లోనే ప్రకరణ నలభై ఐదులో ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను పొందుపరిచారు. కానీ ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని ఇరవై ఒకటి ఏకి బదలాయించి ప్రాథమిక హక్కుగా గుర్తించారు. ప్రస్తుతం నిబంధన నలభై ఐదులో ఉచిత పూర్వ ప్రాథమిక విద్యను అంటే ఆరు సంవత్సరాల వయసు లోపల వారికి అందించాలి అనే కొత్త అంశాన్ని చేర్చారు. రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టాన్ని చేశారు. విద్యా హక్కు దేశవ్యాప్తంగా ఏప్రిల్ ఒకటి రెండు వేల పది నుంచి అమల్లోకి వచ్చింది. ఇప్పుడు రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టానికి సంబంధించిన ముఖ్యాంశాలు: ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు వారు నివసిస్తున్న ప్రదేశానికి ఒక కిలోమీటర్ పరిధిలో పాఠశాల ఉండాలి. ప్రైవేటు పాఠశాలలు తమ మొత్తం విద్యార్థుల సంఖ్యలో ఇరవై ఐదు శాతం బలహీన వర్గాలు కేటాయించాలి. ఉపాధ్యాయ ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి వన్ is to థర్టీగా వన్ is to thirty నిష్పత్తిగా ఉండాలి. ఈ చట్టం అమలు చేసేందుకు అయ్యే వ్యయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అరవై ఐదు is to ముప్పై ఐదు నిష్పత్తులు భరించాలి. ఓకేనా? ప్రైవేటు పాఠశాలలో ఈ కోటా కింద ఒక్క సీటు కూడా ఖాళీగా ఉంచరాదు. ఇది ఆ చట్టానికి సంబంధించిన అంశాలు. నెక్స్ట్ గో ఫర్ మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం మనం. రైట్, మన రాజ్యాంగంలోని ప్రాథమిక విధులు గురించి ఏ ఆర్టికల్ చెప్తుంది? యాభై ఒకటి ఏ చెప్తుంది. రైట్, ఒక విధులు విధులు ఏ దేశం తెచ్చాం? రష్యా దేశం తేవటం అనేది జరిగింది. ఎవరి యొక్క సిఫారసుల మేరకు? సర్వన్ సింగ్ యొక్క సిఫారసుల మేరకు. ఓకేనా? రైట్.
ఇప్పుడు మనకు ఆరో ప్రశ్న, మోతీలాల్ నెహ్రూ కమిటీ భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి ఈ సంవత్సరం ఏర్పాటు చేశారు. నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో ఏర్పాటు చేశారు. రైట్. నెక్స్ట్ ఏడో ప్రశ్న చూడండి, క్యాబినెట్ మిషన్ ప్లాన్ ప్రకారం రాజ్యాంగ సభకు ఎన్ని ఎన్నిక జరిగిన సంవత్సరం? నైన్టీన్ ఫార్టీ సిక్స్ ఎన్నికలు జరుగుతాయి. నెక్స్ట్ ప్రశ్న, రాజ్యాంగ సభలో ఎంతమంది షెడ్యూల్ కులాలు సభ్యులు ఉన్నారు? ఇరవై ఆరు మంది. భారత రా తొమ్మిదో ప్రశ్న, రాజ్యాంగ సభ సభలో ఎంతమంది మహిళా సభ్యులు ఉన్నారు? వాళ్ళు ఇరవై ఆరు మంది. ఓకేనా? రైట్. పదవ ప్రశ్న ఒకసారి చూడండి, భారతదేశంలో ఏ సంవత్సరంలో భారతదేశం ఏ సంవత్సరంలో విభజించబడింది? Nineteen forty seven. భా పదకొండవ ప్రశ్న, రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికైనారు? డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. స్వతంత్ర పన్నెండో ప్రశ్న, స్వతంత్ర భారత తొలి రాష్ట్రపతి ఎవరు? డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. పదమూడో ప్రశ్న, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. పద్నాలుగో ప్రశ్న, ముసాయిదా రాజ్యాంగాన్ని ఏ సంవత్సరంలో తయారు చేసి రాజ్యాంగ సభకు సమర్పించారు? Nineteen forty nine. మరియు పదహైదో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. భా రాజ్యాంగ సభ సమర్పించే సమయంలో భారత రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి? మూడు వందల పదహైదు ఆర్టికల్స్ ఉన్నాయి. రైట్. పదహారు ప్రశ్న, రాజ్యాంగ సభకు సమర్పించిన సమయంలో భారత రాజ్యాంగంలో ఎన్ని ఎన్ని భాగాలు ఉన్నాయి? ఇరవై రెండు. పదిహేడు ప్రశ్న, రాజ్యాంగ అసెంబ్లీ సమర్పించే సమయంలో భారత రాజ్యాంగంలో ఎన్ని షెడ్యూలు ఉన్నాయి? ఎనిమిది షెడ్యూలు ఉన్నాయి. పద్దెనిమిదో ప్రశ్న, పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో సవరణ తర్వాత భారత రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి? సవరణ తర్వాత మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్. పంతొమ్మిదో ప్రశ్న, నైన్టీన్ ఫార్టీ నైన్ సంవత్సరంలో సవరణ తర్వాత రాజ్యాంగంలో ఎన్ని భాగాలు ఉన్నాయి అన్నాడు. ఓకేనా? నైన్టీన్ ఫార్టీ తర్వాత ఎన్ని భాగాలు ఉన్నాయి అని అన్నాడు. ఎన్ని భాగాలు? ఇరవై రెండు. భారత రాజ్యాంగం ఈ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది. అమల్లోకి వచ్చిందేమో nineteen fifty January twenty six. ప్రస్తుతం మన భారత రాజ్యాంగంలో ఎన్ని ప్రాథమిక హక్కులు ఉన్నాయి? ప్రస్తుతం అయితే ఆరే ఉన్నాయి. ఏడైతే ఆస్త అది ఏడున్నాయి, ఆస్తి హక్కును తీసేశారు నలభై నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో. రైట్.
నెక్స్ట్ మనకున్నటువంటి ఇరవై రెండో ప్రశ్న, ఒకసారి ఇరవై రెండో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం మనం. ఇరవై రెండో ప్రశ్న చూడండి. ఈ చట్టం భారతదేశంలోని ప్రావిన్సులు మరియు రాచరిక రాష్ట్రాలతో కూడిన ఆల్ ఇండియా ఫెడరేషన్ స్థాపన కోసం సంబంధించి ఈ చట్టం ఏమిటి సంబంధించి ఈ చట్టం ఏమిటి అన్నాడు. ఏంది చట్టం అంటే భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్. ఇరవై మూడో ప్రశ్న, రాజ్యాంగ సభకు ఎన్నికలు జరిగింది July nineteen forty six. Next ఇరవై నాలుగో ప్రశ్న, ప్రావిన్స్ల నుండి ఎంతమంది సభ్యులు ఎన్నికైనారు? ప్రావిన్స్ ప్రావిన్స్ నుంచి ఎంతమంది ఎన్నికైనారు? రెండు వందల తొంభై రెండు మంది ఎన్నికైనారు. ఇరవై ఐదో ప్రశ్న, ప్రివీ స్టేట్స్ నుండి ఎంతమంది సభ్యులు నామినేటెడ్ చేయబడ్డారు? తొంభై మంది. ఇరవై ఆరో ప్రశ్న, భారత రాజ్యాంగ సభ మొత్తము సభ్యులు మూడు వందల ఎనభై తొమ్మిది. ఇరవై ఏడో ప్రశ్న, భారతదేశ మొదటి రాష్ట్రపతి ఎవరు? బాబు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. రైట్. ఇరవై ఎనిమిదో ప్రశ్న ఒకసారి చూడండి. మన రాజ్యాంగం ఎప్పుడు ఆమోదించింది? ఆమోదించిన డేట్ అడిగాడు. ఆమోదించింది అంటే రాజ్యాంగం ఎప్పుడు ఆమోదించారంటే November twenty six nineteen forty nine. Next, మన రాజ్యాంగం అమల్లోకి వచ్చినది జనవరి ఇరవై ఆరు నైన్టీన్ ఫిఫ్టీ. నెక్స్ట్ ముప్పై ప్రశ్న, భారత రాజ్యాంగ పితామహుడు రాజ్యాంగ పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ముప్పై ఒకటో ప్రశ్న, రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఏ రోజున జరుపుకుంటారు? రాజ్యాంగ దినోత్సవం అంటే November twenty six. Okay, next ముప్పై రెండో ప్రశ్న ముప్పై రెండో ప్రశ్న చూడండి, చక్కగా ఉంది. రాజ్యాంగ దినోత్సవం అధికారికంగా డాష్లో అంబ ప్రారంభంలోకి వచ్చింది. ఎప్పటి నుంచి ప్రారంభంలోకి వచ్చింది? టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి అమల్లోకి వచ్చింది. రాజ్ ఇరవై ముప్పై మూడు ప్రశ్న, రాజ్యాంగానికి ఉద్బోధకం డాష్ అంటారు. దేన్ని అంటారు? ప్రవేశికనే కదా పిలుస్తారు. నెక్స్ట్ ముప్పై నాలుగో ప్రశ్న, సోదరభావం అంటే బ్రదర్స్హుడ్ అని అర్థం. ముప్పై ఐదో ప్రశ్న చూడండి, ప్రాథమిక హక్కుల జాబితా నుండి ఆ